హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనది సొరకాయ కర్రీ అండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉండే సొరకాయ పచ్చిమిర్చి కర్రీ అండి. చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ సొరకాయని ఇలా పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ కర్రీలోకి మనము పచ్చిమిర్చి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. నేను తీసుకున్న సొరకాయకి 10-12 పచ్చిమిర్చి పడతాయండి. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకా కూడా 2-3 పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా తొడిమెలు తీసి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అండి, శుభ్రంగా కడిగి కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాం. ఈ సాల్ట్ అనేది నేను సొరకాయకి మరియు మిర్చికి సరిపడినంత వేస్తున్నానండి. మీరు చూసి మళ్ళీ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు.
ఇది బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరుసుగానే మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలండి.
ఇప్పుడు అందులో 1 స్పూన్ జీలకర్ర,
కొద్దిగా కరివేపాకండి.
ఒక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి,
1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి.
ఇలా వేగిన ఉల్లిపాయలో మనము చిన్నగా కట్ చేసుకున్న ఈ సొరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలండి.
ఈ సొరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కూడా మొత్తంగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత
ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి.
ఈ పచ్చిమిర్చి పేస్ట్ సొరకాయకి మొత్తంగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత
మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత తీసి చూద్దామండి. సొరకాయ చాలా బాగా ఉడికిందండి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా చక్కగా ఉడికింది. మీరు సాల్ట్ చూసి తక్కువగా ఉంటే వేసుకోవచ్చు.
స్టవ్ ఆఫ్ చేసి మనం ఇంట్లో చేసుకునే నార్మల్ పచ్చిధనియాల పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పచ్చిమిర్చి కర్రీ అండి.
రైస్లోకైనా చపాతీలోకైనా
మీరు సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.